హాయ్ వియర్స్, ఈ ప్రాపర్టీ మనకు నార్త్ ఫేసింగ్లో మనకు G+1 independent house మనకు 75 sqyrds అండి సేల్కి వచ్చింది. ఈ వీడియో వివరాలు ఎండ్ వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు 1 BHK 1 BHK ఉంటుంది. మనకు పైకి మాత్రం ఇంకొక 1 BHK ఉంటుంది. మొత్తం రెంటల్ వచ్చేసి 22,000 వస్తుంది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Kompally దగ్గర వస్తుందండి. Kompally సిగ్నల్ దగ్గరికి మెయిన్ రోడ్కి కరెక్ట్ 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మనకు. ఇది మనకు 3 portion 1 BHK 1 BHK ఉంటుంది. ఇది మనకు 75 lakhs negotiable అయితే అవుతుందండి. 75 లక్షలు నెగోషియబుల్ ఉంటుంది. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. G+1 independent house north ఫేసింగ్లో ఉంది మనకు. ఇది మనకు Kompally కి దగ్గరలో వస్తుంది, Kompally లో వస్తుంది ప్రాపర్టీ. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంది. వీళ్ళకు మనీ అర్జెంట్ అవసరం ఉందని సేల్కి పెట్టారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇదంతా మనకు గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK 1 BHK ఉంటుంది. 1 BHK 1 BHK ఉంటుంది. ఇది ఒకటే వీడియో తీస్తున్నాను మీకు. ఇప్పుడు పైకి తీసుకెళ్తున్నా చూడండి, పైన ఒక పోర్షన్ ఉంటుంది. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. పైన ఉంటున్నటువంటి 1 BHK మాత్రం హాలు చాలా పొడవు ఉంటుంది, పెద్దగా ఉంది సైజు. ఇది మనకు మొత్తం రెనోవేషన్ చేసినటువంటి INDIPENDENT HOUSE అండి. ఇది 85 స్క్వేర్ అయితే వస్తుంది పేపర్ది. మనకు నార్మల్గా కొలుసుకుంటే మాత్రం 85 వస్తుంది, అంటే 10 sqyrds ఎక్కువ ఉందండి. 10 sqyrds ఎక్కువ ఉంది. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడాలి. ఇక్కడ నార్త్ ఫేసింగ్ డోర్ కూడా ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ డోర్ కూడా ఉంటుంది పైన మనకు. ఇక్కడ మనకు 1 BHK, ఇది కూడా కిచెన్, హాలు, బెడ్రూమ్ ఉంటుంది. అండ్ మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. ఫాల్ సీలింగ్ ఇంటీరియర్ అంతా, ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయి ఉంది. ఇది మనకు ప్రాపర్టీ కొంచెం ఈజీ అయినప్పటికీ ఫ్లాట్ మాత్రం ఇదంతా మనకు రెనోవేషన్ చేశారండి. ఇక్కడ మనకు కిచెన్ ఇచ్చారు, ఇక్కడ కిచెన్ ఇచ్చారు మనకి. ఇదంతా మనకు కిచెను. ఇంట్రెస్ట్ ఉన్నవారు సైట్ విజిట్ చేయండి. ప్రైస్ కూడా నెగోషియేషన్ అవుతుంది 75 lakhsలో నుంచి. ఒక్కసారి మాత్రం సైట్ విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. పెయింటింగ్ వర్క్స్, క్లీనింగ్ సెక్షన్ ఏదైనా ఉంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మాత్రం కంపల్సరీ కాల్ చేయండి మాకు.
పెయింటింగ్ వర్క్స్ ఏమన్నా ఉన్నా, ఫ్లాట్ క్లీనింగ్ చేయించుకోవాలన్నా, మీ ఫ్లాట్ సేల్ చేయించుకోవాలన్నా కూడా, మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా కూడా మనకు చేయండి. అదేవిధంగా మంజీరా వాటర్, బోర్ వాటర్ మాత్రం కంపల్సరీ కనెక్షన్ ఉంటుంది. చాలా బాగుంది. ఇక్కడ మనకు ఒక బెడ్రూమ్ ఉంది పైన. ఇది ఒక బెడ్రూమ్ అండి. కబోర్డు మాత్రం లేదు, కబోర్డు వుడ్ వర్క్ అయితే లేదు, మామూలుగా ప్లేన్ అయితే ఉంటుంది. రెంటల్ వచ్చేసి మనకు monthly 22,000 వస్తుందండి. కింద రెండు పోర్షన్స్ గ్రౌండ్ ఫ్లోర్లో 12,000 వస్తుంది. పైన ఇప్పుడు ఈ ఫ్లోర్కి మాత్రం 10,000 వస్తుంది. టోటల్ 22,000 అండి. రెంటల్ ఇన్కమ్ కొరకు తీసుకోవాలన్నా కూడా రండి, చూసుకోండి. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. ఇది మనకి independent house, 75 sqyrds, G+1, north facing house. Interior work మాత్రం లేదు. ఫాల్ సీలింగ్ కబోర్డు ఇట్లా ఏం లేదు. ఫాల్ సీలింగ్ అంతా ఇంటీరియర్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.